అందరికీ నమస్కారం అండి. నేను మీ ఫ్యాన్ అందరూ. ఈరోజు అయితే నేను YouTube కోసం అయితే ఒక కొత్త మొబైల్ అయితే కొనుక్కున్నాను అనమాట. ఆ మొబైల్ ఏంటనేది నేను చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఇదైతే దీని కొత్త మొబైల్ అయితే తీసుకున్నాను అనమాట. దీని కాస్ట్ ఎంత, ఇదే తీసుకోవడానికి కారణం ఏంటనేది కూడా చెప్తాను మీకు. ఇదైతే చాలా తక్కువలో అనేది తీసుకున్నాను అనమాట. మనమైతే YouTube కోసం అయితే తీసుకున్నాం. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే రెడ్మీ థర్టీన్ ఫైవ్ జీ. ఇదైతే వన్ జీరో ఎయిట్ మెగాపిక్సెల్ అయితే వస్తుంది. చూడండి, చూస్తున్నారు కదా, Redmi thirteen five G Snapdragon four gen two A E. ఓకేనా. ఇదైతే thirty three watts fast charging అయితే వస్తుంది. ఒక గంటలో మీ ఛార్జింగ్ అయితే వంద పర్సెంట్ అయితే ఎక్కుతుంది అనమాట. ఇంకా one zero eight megapixel dual A I camera అనమాట. ఇదైతే seven point seventeen point two centimeter large display, smooth అయితే మనకి one twenty hertz refresh rate అయితే ఇచ్చాడనమాట. ఇంకైతే దీంట్లో క్రిస్టల్ గ్లాస్ అనేది, గొరిల్లా గ్లాస్ అనేది ప్రొటెక్షన్ అయితే ఇచ్చాడు. దీంట్లో షియామీ హైపర్ ఓఎస్ అయితే ఈ ఆండ్రాయిడ్ ఫోర్టీన్ అయితే రన్నింగ్ అవుతుంది అనమాట. మేడ్ ఇన్ ఇండియా ఇది. Six plus one twenty eight. దీనికి ఎక్స్పాండ్ కూడా చేసుకోవచ్చు మనం. సిక్స్ ప్లస్ సిక్స్ అంటే పన్నెండు జీబీ అనమాట. ఓకేనా. ఇదైతే మొబైల్ చాలా మంచిగా ఉంటుందని తీసుకున్నా. వన్ జీరో ఎయిట్ మెగాపిక్సెల్ కాబట్టి మన యూట్యూబ్కి అయితే మంచిగా పనికి వస్తుంది. నా దగ్గర ప్రీవియస్గా ఉన్న ఫోన్ అయితే మీరు చూస్తున్నారు కదా, రెడ్మీ ట్వెల్వ్ ఫైవ్ జీ ఇది. ఈ మొబైల్ అయితే ఫస్ట్ నా దగ్గర ఉండిందనమాట. ఈ మొబైల్ నుంచి నేను ఈ మొబైల్ అయితే తీసుకున్నాను. ఇంకొకటి కొత్తది ఈ రెడ్మీ ట్వెల్వ్, ఇది థర్టీన్, రెండు ఫైవ్ జీ ఫోన్లే. దాంట్లో అయితే కెమెరా క్లారిటీ కొంచెం తక్కువ ఉంది అని ఎందుకని ఇదైతే తీసుకున్నాను అనమాట. చూడండి, ఇది కూడా సేమ్ అదే ఇంకా డిస్ప్లే అంతా. ఏమంటే దీనికి ఫిఫ్టీ మెగాపిక్సెల్ ఉండింది ఫస్ట్, దీనికైతే వన్ జీరో ఎయిట్ మెగాపిక్సెల్ అనమాట ఈ రెండు. ఓకేనా. ఇదైతే నాకు కాస్ట్ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు అయితే పడింది ఫ్రెండ్స్. ఇది Redmi thirteen five G YouTube కోసం అయితే తీసుకున్నా. మంచి క్లారిటీ అయితే వస్తున్నాయి వీడియోలు, అది కూడా చూపిస్తాను మీకు ఫోటోలు కొన్ని తీసినట్టన్ని కూడా.
మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రెడ్మీ థర్టీన్ ఫైవ్ జీలో అయితే తీశాను, వన్ జీరో ఎయిట్ మెగాపిక్సెల్. చూడండి, కెమెరా అయితే న్యాచురల్ అయితే వస్తుందన్నమాట. చూడొచ్చు మీరు, ఫొటోస్ అన్నీ తీశాను. ఎట్లుండే కామెంట్ చేయండి.
ఇదైతే మంచిగా ఉంది ఫోన్ అయితే, మన యూట్యూబ్ ఛానల్కి అయితే మంచిగా పనికి వస్తుంది. కెమెరా ఇబ్బంది ఏమి లేదు. ఇది మీరు కూడా చాలా లో కాస్ట్లో అయితే తీసుకోవాలనుకుంటే రెడ్మీ థర్టీన్ ఫైవ్ జీ అయితే తీసుకోండి. వన్ జీరో ఎయిట్ మెగాపిక్సెల్ కాబట్టి మీకు మంచిగా ఉంటుంది క్లారిటీ. ఓకేనా.
ఇదైతే నేను బిన్యూ ఉంటుంది కదా, బిన్యూ మొబైల్ షాప్లో అయితే తీసుకున్నాను అనమాట, చాలా తక్కువలో. మీకు కావాలంటే వాళ్ళు ఈఎంఐలో కూడా ఇస్తారనమాట. చూడండి ఈ రెండు ఫోన్లు. ఇదైతే ప్రీవియస్ ఫోన్ అనమాట, ఇదైతే ఇప్పుడు new phone Redmi thirteen five G. Thirteen five జీలో అయితే తీస్తున్నాను అనమాట వీడియో. చూడండి క్లారిటీ కూడా ఎట్లుంది ఎట్లా అనేది. YouTube కోసం అయితే మంచిగా పనికి వస్తుంది. ఓకేనా? మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఉంటా మరి.